కూటమి పార్టీలు పోటీ చేసే సీట్ల సంఖ్య, స్థానాలు ఖరారైపోయాయి. అయితే పొత్తులో భాగంగా బీజేపీ, జనసేన అభ్యర్థుల విషయంలో కొన్ని చోట్ల తప్పటడుగులు వేశామని Chandrababu భావిస్తున్నారా? లాస్ట్ మినిట్ లో ఈ పొత్తు లెక్కలు, సీట్లు అటూ ఇటూ అయ్యే అవకాశం ఉందా? ఇక రేపు లేదా ఎల్లుండి కొన్ని అసెంబ్లీ, ఎంపీ స్థానాల్లో అభ్యర్థులను Chandrababu ప్రకటించే ఛాన్స్ ఉంది.
ఎన్నికల షెడ్యూల్ రావడంతో టీడీపీ అధిష్టానం అటెన్షన్ మోడ్లోకి వచ్చేసింది. సీట్ల కసరత్తును వేగవంతం చేసింది. కాకపోతే ఇప్పటిదాకా జరిగిన సీట్ల పంపకాల్ని మరోసారి రీకాల్ చేసుకుని డ్యామేజ్ కంట్రోల్ మొదలుపెట్టారు Chandrababu. బీజేపీ జనసేనతో పొత్తులో భాగంగా 175 అసెంబ్లీ సీట్లకు గాను 144 అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ పోటీ చేస్తోంది. ఇప్పటిదాకా విడుదల చేసిన రెండు జాబితాల్లో 128 మంది అభ్యర్థులను Chandrababu ప్రకటించారు. ఇక బీజేపీకి 10 అసెంబ్లీ సీట్లు, జనసేనకు 21 అసెంబ్లీ స్థానాలు కేటాయించారు. అయితే బీజేపీ జనసేన కేటాయించిన స్థానాల వల్ల టీడీపీకి ఇబ్బందులు తలెత్తుతున్నాయని Chandrababu కు నివేదికలు అందినట్లు సమాచారం. రెండు జాబితాల తర్వాత వచ్చిన నివేదికలు, ఒత్తిళ్లతో బీజేపీ జనసేన కేటాయించిన స్థానాలు, అభ్యర్థుల ఎంపికలో తప్పటడుగులు వేశామనే అభిప్రాయానికి Chandrababu వచ్చినట్లు తెలుస్తోంది. అయితే ఇప్పటికే బీజేపీ జనసేన కేటాయించిన అసెంబ్లీ స్థానాలను ఇప్పుడు మార్చే పరిస్థితి లేదు. టీడీపీ ఇంకా ప్రకటించాల్సినవి 16 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. జనసేన కోటాలో 5, బీజేపీ వాటాలో 10 అసెంబ్లీ సీట్లున్నాయి. అయితే వీటిలో మార్పులు చేర్పులు చేయాలని Chandrababu భావిస్తున్నట్లు సమాచారం. బీజేపీకి ఇస్తామన్న సీట్లలో కొన్ని చోట్ల టీడీపీ అభ్యర్థులను నిలబెట్టడం, జనసేనకు మిగిలిన 5 సీట్లలో కూడా టీడీపీ అభ్యర్థులను బరిలో దించి జనసేనకు వేరే చోట్ల సీట్లు కేటాయించాలనే ఆలోచనలో Chandrababu ఉన్నట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఖచ్చితంగా గెలిచే సీట్లనే జనసేన, బీజేపీలు కేటాయించాలని Chandrababu చూస్తున్నట్లు సమాచారం. దీనికోసమే టీడీపీ అధ్యక్షుడు కసరత్తు చేస్తున్నారని, అందుకనే మూడో జాబితా ఆలస్యం అవుతున్నట్లు చెప్తున్నారు. మరోవైపు ఎంపీ అభ్యర్థులకు సంబంధించి ఒక్క స్థానాన్ని కూడా టీడీపీ అధికారికంగా ఇప్పటిదాకా ప్రకటించలేదు. వైసీపీ నుంచి వచ్చిన టీడీపీలో చేరిన ముగ్గురు సిట్టింగ్ ఎంపీలకు టిక్కెట్లిచ్చే విషయంపై కూడా Chandrababu సుదీర్ఘంగా ఆలోచిస్తున్నట్లు సమాచారం. దీంతో సర్వేల ఆధారంగానే మిగిలిన అభ్యర్థుల ఎంపిక ఉంటుందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి.